ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. జతనా ఇవి? ఏమున్నాయి రేటు ఇప్పుడు? లక్ష ముప్పై అడుగుతున్నారు. ఎవరన్నా ఒకటి పది అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు ఫైనల్? ఒకటి ఇరవై వస్తే ఇస్తావు. ఊరేది మనది? ఊరేది ఇర్లదిన్నె, అమరచింత మండల్, వనపర్తి జిల్లా. పేరు బుచ్చిరెడ్డి. నెంబర్ చెప్పు. చూస్తావా? చూస్తావా నెంబర్ చెప్పు మళ్ళా.
ఏడు ఏడు
ఏడు ఏడు
ఎనిమిది సున్నా
ఎనిమిది సున్నా
నాలుగు ఏడు
నాలుగు ఏడు నాలుగు ఎనిమిది సున్నా సున్నా.
సున్నా సున్నా.
ఎవరికన్నా అవసరం అయితే ఈ బుచ్చిరెడ్డిని కాంటాక్ట్ చేయండి. ఇంటికి వచ్చి పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నాడు.